అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Lavanyakr Vlogs. ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే దయచేసి please subscribe my channel and like, share, comment. So ఈరోజైతే నేను చేస్తున్నటువంటి ఈ వీడియో మీకు ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుంది అని ఒక ఉద్దేశంతో అయితే నేను వీడియో అయితే చేస్తున్నాను. సో ఏంటి నేను చెప్పబోయే మెసేజ్ అనేది మీరు చాలా ఆతృతగా ఎదురు చూస్తుంటారు కదా. సో అది ఏందో కాదు, మనకి ఇప్పుడు ఎండాకాలం అయితే వచ్చేస్తుంది కాబట్టి ఇది మార్చ్ మంత్ అంటే మనకి ఆల్మోస్ట్ ఆల్ ఫిబ్రవరి నుంచి మనకి ఎండలు ఎంత ఇదిగా కాస్తూ ఉన్నాయి అనేది మనకి తెలుస్తూ ఉంది. సో ఈ పోను పోను అంటే ఆల్మోస్ట్ ఆల్ ఏప్రిల్ కావచ్చు, మే కావచ్చు, ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా ఇప్పటికంటే కూడా ఎక్కువగా ఎండలు అనేవి ఎక్కువ వస్తుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా ఏదైనా చల్లగా తాగితే బాగుండు, ఏదైనా చల్లగా తింటే బాగుండు, చల్లగా ఉండే రూమ్లో పడుకుంటే బాగుండు అని ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి కోరికలు వస్తూ ఉండడం అది సహజం. ఎందుకంటే ఒక మనిషిగా పుట్టిన తర్వాత ఇలాంటివి రావడం అనేది సహజంగానే ఉంటాయి. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఏసీ కొనాలనో, ఫ్రిడ్జ్ కొనాలనో, లేకపోతే అంటే మెయిన్గా ఈ సమ్మర్లో ఎక్కువగా ఏం కొంటారంటే ఫ్రిడ్జ్లు, ఏసీలు ఎక్కువగా పర్చేజింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరికైనా తెలుసు, అంటే సీజనల్గా మనం చూసేది. ఎందుకంటే ఇంకా వింటర్లో కావచ్చు, వర్షాకాలం కావచ్చు, వాటిల్లో అంతగా మనం పెద్దగా ఫ్రిడ్జ్లు కానీ ఏసీలు కానీ యూజ్ చేయం కాబట్టి మనకి ఎక్కువ మనం ఏసీలు ఫ్రిడ్జ్లు వాడేది ఎండాకాలం కాబట్టి వాటి గురించి నేను చెప్తున్నాను. సరే, ఏం చెప్పదలిచావు అనే దానికంటే కూడా ఇది యాజ్ ఏ ప్రాక్టికల్గా నేను జస్ట్ అనుభవాన్ని పొందాను కాబట్టి మీ అందరితో నేను షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో షేర్ చేయాలని ఈ వీడియో ఖచ్చితంగా నేను చేస్తున్నాను. అంటే ఇది ఎప్పుడో నేను చేయాల్సింది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో అది ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు డౌన్ పేమెంట్ కావచ్చు, లేదా డైరెక్ట్గా పేమెంట్ కావచ్చు. అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ చూస్తున్నాం ప్రతి ఒక్కరికి కూడా జాబ్ హోల్డర్స్కి ఈఎంఐలు అనేది ఒక ఫ్యాషన్గా పెట్టేసుకో ఉంటారు. ఒక్కొక్కరికి ఈఎంఐలు 2, 3, 4, 5 లెక్కన ఈ విధంగా మంత్లో శాలరీస్ మనం వచ్చిన వెంటనే ఈఎంఐలకే సగం శాలరీని ముట్ట చెప్తూ ఉంటాం. ఎందుకంటే చూడడానికి ఈఎంఐ తక్కువగానే అనిపిస్తుంది, దానివల్ల ఏంటంటే ప్రతి ప్రోడక్ట్ను కూడా ఈఎంఐలోనే కొనేస్తే సరిపోద్ది అన్నట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఒక స్కూటర్ కావచ్చు, కారు కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, వాషింగ్ మిషన్ కావచ్చు, ఏసీ కావచ్చు, ఈవెన్ ఆల్సో ఫోన్ కూడా మనం ఈఎంఐలో పెట్టి తీసేస్తూ ఉన్నాం. ఓకే, గుడ్, బాగానే ఉంది. ఏదో తక్కువకి అమౌంట్ పెట్టుకుంటారు, ఏదో కట్టుకుంటారు, పోతున్నారు. సరే, మేము ఏదో పెట్టుకుంటాం, కట్టుకుంటాం, పోతున్నాం కదా, సో నువ్వు ఈ వీడియోలో మాకేం చెప్పదలిచావు అనే ఒక బిగ్ క్వశ్చన్ మీ మనసులో ఉంటుంది. కాబట్టి నేనేం చెప్పదలుస్తానంటే, మీరు ఏదైతే షోరూమ్కి వెళ్తారో, అంటే ఏసీ షోరూమ్ కావచ్చు, ఫ్రిడ్జ్ షోరూమ్ కావచ్చు, అంటే ఎలక్ట్రానిక్స్ సంబంధించిన షోరూమ్ మీరు వెళ్ళినప్పుడు ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే, అంటే మీరు ఒకటి అనుకో ఉంటారు కదా, ఏమని ఈరోజు నేను ఫ్రిడ్జ్ కొనాలని అనుకున్నారు, లేదు ఒక ఏసీ తీసుకోవాలా అని అనుకో ఉంటారు. సో మీరు ఏ ప్రోడక్ట్ కొనాలనుకున్నా కానీ దాని రివ్యూ తీసుకోండి. ఫస్ట్ ఏసీ కొనాలనుకుంటారు, ఓకే, ఏసీలో ఏది బెస్ట్గా ఉంది, ఏది బెటర్ అనిపిస్తుంది, సో ఏది ఏసీ మనకి ఎక్కువ ఇయర్స్ మనకి కంప్లైంట్ లేకుండా ఉంది, అలాగా దాన్ని ఒకసారి మీరు రివ్యూ తీసుకొని అలా ఏసీ కొనండి. అలాగే ఈవెన్ ఆల్సో ఫ్రిడ్జ్ కూడా, ఏ ఫ్రిడ్జ్ కొంటే బాగుంటుంది, ఏ ఫ్రిడ్జ్ బాగా ఇప్పుడు ట్రెండింగ్లో పోతుంది అనేది కూడా చూసుకొని అప్పుడు వెళ్ళి కొనండి. ఓకే, సరే, మీరు రివ్యూ చూసుకుంటారు, పలానా ఫ్రిడ్జ్ కొనాలన్నా పలానా ఏసీ కొనాలన్నా వెళ్తారు. షోరూమ్కి వెళ్ళిన వెంటనే అక్కడ ఉండే ఎగ్జిక్యూటివ్స్, బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్ మీ దగ్గరకు వస్తారు. చెప్పండి సార్, ఏంటి సార్ అది సార్, ఈ ఏసీ బాగుంటుంది సార్, ఆ ఏసీ బాగుంటుంది, లేదు ఈ ఫ్రిడ్జ్ బాగుంటుంది సార్, ఆ ఫ్రిడ్జ్ బాగుంటుంది సార్ అని చెప్పేసి మీ దగ్గరకు వస్తారు. ఏం సార్ మీరు ఈఎంఐనా ఫైనాన్స్లో తీసుకోవాలనుకుంటున్నారా, లేదా డైరెక్ట్ పేమెంట్ అన్నా అక్కడ అడుగుతారు. అది మామూలుగా ఏ షాప్కి వెళ్ళినా అది ఉండేది. సో లేదు మేము డైరెక్ట్ పేమెంట్ అంటే అది ఏం కాదు, ఏంది ఆల్మోస్ట్ ఆల్ ఎంతో అంత చెప్తాడు, ఒక 35 చెప్తాడు, మన 35 30కి ఎంత మనం తెలిసిన వాడు ఉంటే ఏదో తగ్గిస్తాడు, లేదంటే డైరెక్ట్ అమౌంట్ కట్టేసుకుంటాం కాబట్టి అది ఏం కాదు. డైరెక్ట్ పేమెంట్లో పెద్దగా విషయం ఏమి ఉండదు, అటు ఇటుగా కొద్దిగా గొప్ప మనం లాస్ అయ్యి వచ్చేస్తాం. కానీ ఈ వీడియో నేను చెప్పేది ఎందుకంటే, ఖచ్చితంగా ఈఎంఐ తీసుకునే ప్రతి ఒక్కరు దీన్ని చూడాలి. ఒక ప్రోడక్ట్ని ఈఎంఐలో తీసుకునే ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో ఇది. ఇప్పుడు బాగా గమనించండి. వాళ్ళు ఒక ప్రోడక్ట్ని, అంటే మనం ఏసీ తీసుకోవాలనుకుంటున్నాము అనుకోండి, సో ఏం సార్ ఫైనాన్స్ అంటారు, ఓకే ఫైనాన్స్, సరే దాని కాస్ట్ ఫర్దర్గా ఒక 40,000 ఉందనుకోండి. సార్ మనకి ఆఫర్లో ఇది ఒక 35,000కు లేదా ఒక 30,000కు ఆఫర్లో వస్తుంది సార్ అంటారు. ఓకే, బాగుంది, ఆడ వరకు ఏదో తగ్గించాడు, ఆఫర్లో మనం తీసుకుంటున్నాం, బాగానే ఉంది, ఇక్కడ దాకా బాగానే ఉంటుంది. బట్ ఎప్పుడైతే మనం ఈఎంఐ సెట్ చేసుకుంటాం, ఒక 10 మంత్స్ కావచ్చు, 12 మంత్స్ కావచ్చు, ఈ ఈఎంఐ సెట్ చేసుకుంటాం కదా, ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. మిమ్మల్ని ఆ ఒక్క క్షణంలోనే కన్ఫ్యూజ్ చేసేస్తారు వాళ్ళు. ఎందుకంటే మీకు ఈఎంఐ పెడుతున్నాము సార్, ఇదిగో దీన్ని బట్టి మీరు కట్టుకోవాలన్నట్టుగా చెప్తూ ఉంటారు. మీరు ఇప్పుడు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే, ఒక 40,000 ప్రోడక్ట్ని మీకు 35కి ఇస్తాను అనుకున్నాడు అనుకోండి. సరే, 35,000కి ఇస్తానన్నాడు. 35,000కి ఇస్తాను అన్నప్పుడు వాడు ఈఎంఐ వేస్తాడు. ఈఎంఐ వేసినప్పుడు అది క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒక 10 months 12 months అంటాడు. ఆ 12 ఇంటూ అతను ఈఎంఐ చెప్తాడు. ఒక 2,000, 2,500, 3,000, 3,500, 4,000 ఎంత అమౌంట్ చెప్తాడు. మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎందుకంటే ఆ ప్రోడక్ట్ మనకు 45,000 చెప్పాడు, లేదా 35,000 చెప్పాడు అనుకోండి. 40,000ని 35,000 కనుక్కున్నప్పుడు మనకి 35,000 కంటే ఎక్కువ పడుతుందా లేదా తక్కువ పడుతుందా? మళ్ళీ ఇంకోటి అబ్జర్వ్ చేయాలి మీరు. జీరో ఇంట్రెస్ట్ అని చెప్తారు, మళ్ళీ మీకు జీరో ఫైనాన్స్ అని చెప్తారు. మనకి జీరో ఫైనాన్స్ అన్నప్పుడు మనం ఎంతైతే 35,000 కనుక్కున్నామో ఆ 35,000 మనం పే చేసుకునే విధంగా ఫైనాన్స్ పెట్టుకునే విధంగా చూడాలి. కానీ వీళ్ళు ఏం చేస్తారు, డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి అంటారు, ప్రాసెసింగ్ ఫీజు అంటారు, డౌన్ పేమెంట్ కట్టాలి, ప్రాసెసింగ్ ఫీజు అంటారు. ఇవన్నీ కూడా బాగానే ఉంటాయి. కానీ వీళ్ళు కొత్తగా ఒకటి తీసుకొస్తారు మన దగ్గరికి. ఏంటో తెలుసా? ఇన్సూరెన్స్ అని ఒకటి తీసుకొస్తారు. ఏమని? ఫోన్ కొన్నా, ఫ్రిడ్జ్ కొన్నా, వాషింగ్ మిషన్ కొన్నా, ఏసీ కొన్నా, ప్రతి ఒక్క దానికి వీళ్ళు ఒక ఇన్సూరెన్స్ అని ఒక టాపిక్ తీసుకొస్తారు మీ దగ్గరికి. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. మెయిన్లీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్రిడ్జ్ అనుకోండి, దాని మీద రాసి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా వచ్చే ఫ్రిడ్జ్లకి 20 years warranty కూడా రాస్తున్నారు. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఆల్ కొన్ని ఫ్రిడ్జ్లు చూశాను. ఇప్పుడు శాంసంగ్ అనుకుంటా, ఆల్మోస్ట్ ఆల్ శాంసంగ్లో ఒక 20 years warranty ఏమో చెప్పుంటారు. అది కూడా 20 years warranty అనేది దేనికి ఇచ్చి ఉంటారు? కంప్రెషర్కి ఇచ్చి ఉంటారు. ఆ ఫ్రిడ్జ్కి ఉండే కంప్రెషర్కి 20 years warranty అన్నట్టుగా చెప్పుంటారు. సో అలాగా ఇప్పుడు ఒక శాంసంగే కాదు, ఒక ఎల్జీనో సమ్ ఇంకే ఉన్నాయి కదా, వర్ల్పూల్ కావచ్చు, వోల్టాస్ కావచ్చు, గోద్రేజ్ కావచ్చు, సమ్ ఎనీ have ఏది ఉన్నా కానీ వాడు ఖచ్చితంగా ఆ కంపెనీ వాడు 10 years warranty అనేది ఒక ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నా. 10 years warranty అన్నప్పుడు ఆ కంప్రెషర్కి 10 years warranty అనేది ఇస్తాడు. సో వీళ్ళు ఏం చెప్తారంటే ఇన్సూరెన్స్ పెట్టుకోండి సార్, అది 1 year warranty and 1 year warranty ఇస్తాం, మా కంపెనీ తరఫున ఒక 4 years ఎక్స్టెన్షన్గా మీకు ఇస్తాము, మీకు ఆల్మోస్ట్ ఆల్ ఆ ఫ్రిడ్జ్లో ఏం కంప్లైంట్ వచ్చినా కానీ, లేదు ఏసీలో ఏదైనా కంప్లైంట్ వచ్చినా కానీ, ఏసీలో ఏ కంప్లైంట్ వచ్చినా కానీ ఈ 5 years అని చెప్తారు వాళ్ళు. అంటే 1 year almost all ప్రోడక్ట్తో పాటు ఇస్తారంట. 4 years extension అని చెప్పేసి ఇన్సూరెన్స్ కోసం సమ్ అమౌంట్ మళ్ళీ పెంచుతారు వీళ్ళు. మనం కట్టే ఈఎంఐ కాకుండా వీళ్ళు సమ్ అమౌంట్ దానికి అంటే ఈఎంఐలోనే కలిపేస్తారు అనమాట. సార్ మీరు ప్రత్యేకించి దాన్ని కట్టబడలేదు, సో మీకు ఈఎంఐలోనే ఈ అమౌంట్ యాడ్ అవుతుంది, మీరు కట్టుకుంటే సరిపోతుంది సార్. మీరు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మా కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా మీకు వచ్చి మీకు సర్వీస్ చేసి వస్తారు సార్, ఎటువంటి ఫీజు తీసుకోరు అని చెప్తారు ఫస్ట్ మీకు. ఏసీ అయినా ఫ్రిడ్జ్ అయినా సమ్ ఏదైనా కానీ అదే చెప్తారు వాళ్ళు. ఇప్పుడు ఒక కంపెనీ 10 years warranty అనుకున్నప్పుడు వాడికి అంత దమ్ముంటేనే కదా వాడు 10 years warranty అన్నప్పుడు చెప్తాడు వాడు. మరి వీళ్ళు మధ్యలో వచ్చి చేసేది ఏముందన్న? ఏముండదు కదా. ఖచ్చితంగా అది పని చేయగలదు అని ఆ కెపాసిటీ ఆ కంపెనీకి ఉంది కాబట్టి వాడు 10 years warranty అని చెప్తారు వాడు. మళ్ళీ వీళ్ళు మధ్యలో వచ్చి చేసేది ఏముంది ఇన్సూరెన్స్ చెప్పండి? ఇప్పుడు దాంట్లో కంప్రెషర్ పైన మేము చేస్తాం, థర్మోస్టాట్ పైన మేము చేస్తాం, ఇంకోటి పైన ఇంకోటి పైన మేము చేస్తాం అంటే నెలకో 2 నెలకో పోయే విధంగా ఆ ప్రోడక్ట్ని వాళ్ళు తయారు చేసినప్పుడు ఆ కంపెనీ దివాళా తీసేయాల్సింది, నెత్తిన గుడ్డ వేసుకోవాల్సిందే కదా. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా కన్ఫ్యూజ్ చేస్తారనమాట. మీకు దీంట్లో ఏదైనా కంప్లైంట్ వస్తే ఏసీలో కానీ ఫ్రిడ్జ్లో కానీ మనం తీసుకున్న ప్రోడక్ట్లో ఏ కంప్లైంట్ వచ్చినా మా కంపెనీ వాళ్ళు వచ్చి ఈ 4-5 yearsలో ఫ్రీగా సర్వీస్ చేస్తారు, ఫ్రీగా ప్రోడక్ట్లో ఏదైతే పోయి ఉంటుందో దాన్ని ఫ్రీగా వాళ్ళే తీసుకొచ్చేస్తారు, మా కంపెనీ బాధ్యత తీసుకుంటుంది అన్నట్టుగా చెప్తారు. దయచేసి దయచేసి ఆ మాటలకి మీరు పడిపోవద్దు. ఎందుకంటే నేను అనుభవంతో చెప్తున్నా కాబట్టి నా సబ్స్క్రైబర్లు ఈ విధంగా ఇబ్బంది పడకూడదు, లాస్ కాకూడదు అనే ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రత్యేకించి నా సబ్స్క్రైబర్ కోసంగా ఈ వీడియో నేను చేస్తున్నా. కాబట్టి దయచేసి గమనించండి, ఇన్సూరెన్స్ పేర్లతో మోసాలు జరిగిపోతాయి. వాళ్ళకి వచ్చేది అమౌంట్ అక్కడనే, ఆ ఇన్సూరెన్స్ దగ్గరే అమౌంట్ వస్తుంది. కనీసం ఎంత వస్తుందో తెలుసా ఆ ఇన్సూరెన్స్తో వాళ్ళకి? ఈవెన్ ఆల్సో 5,000 నుంచి 7,000 దాకా వస్తుంది. అంటే నేను ఓవరాల్గా చెప్తున్నా, 5,000 to 7,000 ఒక ప్రోడక్ట్ మీదే వాళ్ళకి అమౌంట్ వచ్చేస్తుంది ఇన్సూరెన్స్ పేరుతో. వాళ్ళు వచ్చి చేసేది ఏమి ఉండదు మళ్ళీ ఆడ. ఎందుకంటే నీకు 1 to 5 yearsలో నీకు ఏమి రాదు కదా కంప్లైంటు. వస్తే గిస్తే ఏదైనా లాస్ట్లో తర్వాత ఒక 10 years వచ్చేటప్పటికి ఏదైనా రాగలేమో కానీ ఈ మధ్యలో అయితే రాదు ఏమి. ఏమి రానప్పుడు నువ్వు ఊరికి ఇన్సూరెన్స్ కట్టుకొని దానికి వాడికి 5-6 వేలు చేతిలో పెట్టేసి రావడం తప్ప ఏమీ ఉండదు. ఇదే జరిగే మోసం. కాబట్టి మీరు 35,000 మీకు ప్రోడక్ట్ చెప్పుంటే మీరు ఆల్మోస్ట్ ఆల్ మీరు ఆ ఇన్సూరెన్స్ని అంతా కలిపి కట్టుకునేటప్పటికి 42, 45 లేదా 42, ఇప్పుడు 35 అన్నాడు కదా, ఒక 7,000 వేసుకోండి, 42,000 దాకా మీరు పే చేసుకోవాల్సి వస్తుంది. కావాలంటే మీరు అక్కడ క్యాలిక్యులేట్ చేసుకోండి వెంట వెంటనే, మీకు తెలుస్తుంది నేను చెప్పేది ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. సో ప్రోడక్ట్ చెప్పింది 35,000 కనుక్కున్నప్పుడు మనమే ఎక్స్ట్రాగా వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసి 42,000కి మనం ఇంటికి తెచ్చుకుంటున్నాం డబ్బులు మనమే ఎక్స్ట్రాగా ఇచ్చేసి. దీనివల్ల ఏమర్థమవుతుంది, మనం వెళ్ళి షోరూమ్కి ఆ ప్రోడక్ట్ మీద ఉన్న అమౌంట్ని కొనుక్కొని వచ్చేది దానికంటే కూడా వాళ్ళకి ఎక్కువ అమౌంట్ మనమే పే చేసుకొని ఒక ప్రోడక్ట్ని తీసుకొస్తున్నాం. అంటే అసలు అమౌంట్ కంటే కూడా మనం ఎక్కువ అమౌంట్ కట్టి మనం తీసుకొస్తున్నాం. ఇలాంటి మోసాలు అనేవి జరుగుతూ ఉంటాయి ఇన్సూరెన్స్ పేరుతో. దయచేసి ఈ వీడియో చూసిన దగ్గర నుంచి అయినా మీరు ఇలాంటి ట్రిక్స్ తెలుసుకొని మీరు మోసపోవద్దని నేను చెప్తున్నాను. దయచేసి దయచేసి చేతులు జోడించి చెప్తున్నాను, ఇన్సూరెన్స్ పేరుతో మీకు చెప్పారంటే దయచేసి వద్దనే చెప్పండి. నేను చెప్తున్నా, వద్దనే చెప్పండి. మాకు ఎటువంటి ఇన్సూరెన్స్ అవసరం లేదు, మీరు ఇచ్చే ఆ ప్రోడక్ట్ తగ్గించారు కదా, ఆ అమౌంట్ మాకు చాలు, దానికి మేము EMI కట్టుకుంటాం, మధ్య డ్యామేజెస్ మేము చూసుకుంటాం అని మాత్రం రండి. లేదు అటు ఇటుగా ఆలోచించారంటే పప్పులో కాలు వేయాల్సిందే, తప్పదు. బాగా కన్ఫ్యూజ్ చేసేస్తారు, లాస్ట్ మూమెంట్లో కన్ఫ్యూజ్ చేసేస్తారు, బిల్ వేసే కాడనే కన్ఫ్యూజ్ చేసేస్తారు. దయచేసి చెప్తున్నా, ఎవరు మోసపోవద్దు, సరేనా? ఇది నేను చెప్పదలిచిన వీడియో అయితే. మీరు పోయి ఇన్సూరెన్స్ పేరుతో మీ డబ్బుల్ని షోరూమ్కి ఎక్కువగా కట్టి మీరు లాస్ అవ్వద్దనే ఒక ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తుంటే please subscribe my channel Lavanyakr Vlogs, share, like, comment, subscribe. Please subscribe and like. Okay, thank you guys. Jai Hind.